జవాబులేని ప్రశ్నగా నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి మరణ వివాదం. ఒక మహనీయుల మరణం నేటికీ వీడని సందేహం. ఒక త్యాగమూర్తి జీవన చరమాంకం ఎప్పటికీ జాతిని వెంటాడుతున్న ఒక విషాదం. భారత స్వాతంత్రోద్యమాన్ని స్ఫూర్తి ప్రధానంలో నడిపించి ఆద్యంతం దేశభక్తిని ప్రజల్లో నింపిన చైతన్యమూర్తి నేతాజీ సుభాష్ చంద్రబోస్ వారి యొక్క మరణం నేటికి మాసిపోని గాయంగా మారడం విచారకరం. స్వాతంత్ర భారత్ని సాధించడంలో భాగంగా తన ప్రాణాలను పణంగా పెట్టి రాజకీయ నేత నుంచి విప్లవాది నేతగా అవతారమెత్తిన నేతాజీకి దేశంలో లభించిన లభిస్తున్న గౌరవం నేటి సగటు పౌరుడి గుండెను కన్నీటి చెరువు చేస్తుంది. మాతృదేశ స్వాతంత్ర ఉషోదయానికి రెండు సంవత్సరాలు ముందుగానే భౌతికంగా అదృశ్యమైన నేతాజీ జాడపై నెలకొన్న వివాదానికి నేటికీ తెరపడలేదు. జాతీయ కాంగ్రెస్కు అధ్యక్షుడిగా ఎన్నికైన ఒక రాజనీతిజ్ఞుడి మరణం నెలకొన్న వివాదం పరిష్కరించడంలో అనుసరిస్తున్న వైఖరి స్వరాజ్య స్ఫూర్తి తల వంపులు తెచ్చేదిగా ఉందని పలువురు విమర్శలు చేస్తూ ఉన్నారు. నేతాజీ మరణ రహస్యం పట్ల నేటికి జాతికి సమాధానం చెప్పుకోకపోవడం ఎంతో విచారకరం. ఆజాద్ హింద్ ఫౌజ్ విప్లవ సేనను సృష్టించి స్వాతంత్ర జ్యోతిని వెలిగించి అనుకున్న దానికంటే ముందుగానే ఎర్రకోటపై స్వేచ్ఛ భారత త్రివర్ణ పతాకాన్ని ఎగరవేయాలనుకున్న నేతాజీ అదృశ్యం నేటికి ఒక మిస్టరీగా మిగిలిపోయింది. మాతృదేశంను బానిస శృంఖలాల నుంచి ఛేదించి స్వేచ్ఛ భారతీ సాధన కోసం జీవితాంతం శ్రమించి తపించి స్వాతంత్ర దీప్తి ప్రసరింపజేసిన ఈ త్యాగశీలి అంతిమ జీవితం ఏమైంది అనేది జవాబులేని ప్రశ్నగా నేడు మిగిలిపోయింది. తెల్లదొరల నిరంకుశ పాలన ఎదురించి రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని తన సేనతో ముచ్చెమటలు పట్టించిన ఆ విప్లవ జ్యోతి ఎక్కడా అని అడిగే దేశభక్తులకు మౌనమే నేటికి సమాధానం. అమరం ఆ ఘట్టం. పంతొమ్మిది వందల పంతొమ్మిది నుంచి పంతొమ్మిది వందల నలభై ఒకటి వరకు మహాత్ముని అడుగుజాడలు నడిచిన నేతాజీ కాంగ్రెస్ పార్టీ మితవాద ధోరణులు నచ్చక తన స్వంత పోరుబాటను ఎన్నుకున్నారు. బ్రిటిష్ వారి శత్రువులు మనకు మిత్రులు అన్న ఆయన పిలుపు స్వతంత్రోద్యమాన్ని మలుపు తిప్పింది. ఇదే దీక్షగా పంతొమ్మిది వందల నలభై ఒకటి జనవరిలో బ్రిటిష్ ప్రభుత్వం కళ్ళుగప్పి జర్మనీ దేశం ఆయన చేరడం చరిత్ర గతిని మార్చివేసిన అపూర్వ సంఘటన. రెండో ప్రపంచ సంగ్రామం స్ఫూర్తిగా Germany, Japan, Burma, Philippines, Italy వంటి దేశాధినేతల అండదండలతో భారతీయ సేన ఆజాద్ హింద్ ఫౌజ్ నేతృత్వంలో బ్రిటిష్ పాలకులపై నేతాజీ చేసిన తిరుగుబాటు స్వాతంత్ర సమరంలో సాహసోపేతమైన మరొక ఘటన తర్వాత పంతొమ్మిది వందల నలభై మూడు నవంబర్ నాటికి అండమాన్ నికోబార్ దీవుల్లో భారత జాతీయ పతాకాన్ని సుభాష్ చంద్రబోస్ ఎగరవేయడం పంతొమ్మిది వందల నలభై నాలుగు జనవరి నాటికి చెలో ఢిల్లీ నినాదం ఇవ్వడం స్వతంత్ర సంగ్రామాన్ని మరికొన్ని సాహస ఘట్టాలుగా చెప్పుకోవచ్చు. పంతొమ్మిది వందల నలభై ఒకటి నుంచి సుమారు ఐదు సంవత్సరాల పాటు భారత జాతి స్వేచ్ఛ కోసం నేతాజీ సాధించిన సంగ్రామం ఒక అమరం. స్వతంత్రం సాధన దిశగా ఆయన సాగుతూ పంతొమ్మిది వందల నలభై ఆరు ఆగస్టు పదహారున సింగపూర్ నుంచి బ్యాంకాక్కు ఆ మర్నాడు ఉదయం చేరాడు. ఆగస్టు పద్దెనిమిది జపాన్లో తైపే విమాన ప్రమాదంలో మరణించారని జరిగిన ప్రచారం, నెలకొన్న వివాదాలపై చిక్కుముడి నేటికి వీడకపోవడం ఎంతో విచారకరం. ఇది ఎంతో విచారకరం, ఎంతో విషాదకరం. ఆయన యొక్క మరణం నేటికి వీడనటువంటి మిస్టరీగా చరిత్రలో మిగిలిపోయిందని చెప్పవచ్చు. ఈరోజు ఆగస్టు పద్దెనిమిదవ తారీఖు ఆయన యొక్క వర్ధంతిగా చెప్పుకోవడం జరుగుతూ ఉంది. జై సుభాష్ చంద్రబోస్, జై హింద్.